బాలు గారేమో శివుడి మీద పాడారు గణశాల గారు ఏమో భగవద్గీత పాడారు ఒక్కొక్కరికి ఒక్కొక్క సిగ్నేచర్ ఇప్పుడు ఎల్లరాజా గారు సింఫనీ చేశాడు మీకు అలాంటివే లేవు సార్ అలాంటివి ఒక మన పేరు మీద ఈ ప్రపంచంలో ఒకటి ఉండుకోవాలి అలాగా బలి అడిగా వేయమండి బుగ్గలు గిల్లి బలి అడిగా వచ్చి చాలా ఉంటుంది లోపల తపన ఉంటుంది అంటే సింఫిని దానికి మించిన మ్యూజిక్ చేయాలని ఉంటుంది మనకి అది ఎప్పుడు అంటే రాటు రాటు ఒక మనం నిలబడాలి స్ట్రగుల్ స్ట్రగుల్ నుండి ఫస్ట్ నిలబడాలి మనం ప్రూవ్ చేసుకోవాలి దానికే సగం సగం కాదు ముప్ప జీవితానికి దాకపోయింది లేకపోతే సక్సెస్ లేకపోతే మనిషి గమనించడం మళ్ళీ ఎప్పుడు కదా ఇండస్ట్రీలో కూడా ఎవరు పట్టించుకోడు ఇప్పటికీ ఇప్పుడు నాకు సక్సెస్ లేక కాదు ట్రెండ్స్ ఆర్ చేంజ్ అందువల్ల నేను కామ్గా ఉన్నాను ఇప్పుడు నేను సినిమాలు చేయట్లేదు సినిమా ఇవ్వట్లేదు నేను బాధపట్లా వచ్చినప్పుడు మనం చేయాల్సిందే తప్పదు ఇండస్ట్రీ వెయిట్ వెయిట్ చేస్తుంది పలానా టైంకో ఈ సబ్జెక్ట్ కోటి చేయాలి అని వచ్చినప్పుడు పోటీ ఏం చేస్తాడో అది చేస్తాడు అంతే కదా అందుకని వాడు సినిమా ఇవ్వలేదని మనం అసలు నో నో వే అసలు దాని గురించి ఆలోచించకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రెండ్స్ రకరకాల కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు ఒక న్యూ వేవ్ వెళ్తుంది అనుకోండి అది ఫ్లాప్ అవచ్చు హిట్ అవ్వచ్చు డిఫరెంట్ ఏ సినిమాలు ఆడట్లేదు ఎవరివి ఆడట్లేదు అలా వెళ్తూ మొన్న సంక్రాంతికి బీమ్స్ చేసిన సాంగ్ అసలు సినిమాకి చాలా పెద్ద లైఫ్ ఇచ్చింది గోదావరి అది కూడా ఏంటి ఓల్డ్ పాట ఫోక్ టే మామూలు ఎన్నో ఆ బీట్ లో ఎన్నో వచ్చిన పాటలు అవునా కానీ అది రమణ గోగుల్ వాయిస్ పాడటం ఆయన మళ్ళీ చాలా రోజుల తర్వాత రమణ గోగులు పాడటం పాడటం అది వెరైటీ వెరైటీ చూసాం ఒక్క పాట ఒకే పాట మొత్తం ఎత్తు లేకపోతే చూసాం సినిమానంతా అక్కడ హీరో కాదు డైరెక్టర్ కాదు ఎవరు కాదు ఒక్క పాట చాలా అది మ్యూజిక్ లో ఉన్న గ్రేటెస్ట్ గ్రేటెస్ట్ థింగ్ థింగ్ ఇప్పటికన్నా తెలుసుకోలేదు ఒక పాట కాదు పిక్చర్కి ఆరు పాటలు ఉంటాయి ఐదు పాటలు హిట్ చేసాం కొన్ని సినిమాలు అయితే ఆరు పాటలు హిట్ చేసాం అయ్యో అసలు పాటలు కాని లేకపోతే మన హలో బ్రదర్ కానీ ఒక సినిమా కాదు ఒకటా రెండు పాటలన్నీ మీరు చిన్న హీరోకి చేసిన పెద్ద హీరోకి చేసిన అందుకని మాకు సిచ్యువేషన్ సన్నివేశాలు సిచ్యువేషన్ బట్టి చేసినా కూడా ట్యూన్ అందుకే చేసేది ట్యూన్ రీచ్ బాగా ఒక కొత్తగా ఉంటుంది గురబడి కొత్తగా ఉంటుంది లిరిక్ ట్యూన్ చేస్తే అది అక్కడే ఉంటుంది కానీ వే ఇంకొక మీరు ఇందాక నాకు దానికి పూర్తిగా సమాధానం చెప్పలేదు మీరు అంటే మీకు డ్రీమ్గా కూడా ఏమి లేదండి డ్రీమ్గా లేదనకండి నాకు ఉంటుంది ఓ చంపని చేయాలని ఉంటుంది బట్ నేను నేను అయితే బీనింగ్ డేస్ ఒక సింఫనీ లాగా ఓన్లీ ఎలక్ట్రాన్ నేను రెహమాన్ తోటి కీబోర్డ్ వాడు కీబోర్డ్ లో అన్ని స్టోన్స్ ఇప్పుడు సింఫనీ ఆర్కెస్ట్రా అంటే ఏ ఉన్నాయి మొత్తం హోల్ ఆర్కెస్ట్రా ఉంటుంది వైలెన్స్ చెలో డబుల్ బేస్ కాంట్రా బేస్ తర్వాత వియలాస్ యూకాన్ ఫ్రెంచ్ హార్మ్స్ విండ్ సెక్షన్స్ ఫ్లూట్స్ ట్రంబూన్స్ ట్రంపెట్స్ ఇంకా ఇవన్నీ సింఫనీ ఆర్కెస్ట్రా ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో ఇంకోటి ఏదో దాంట్లో చాలా ఇలా ఇన్స్ట్రుమెంట్స్ దర్ సో మెనీ ఇన్స్ట్రుమెంట్స్ బట్ ప్రతి ఇన్స్ట్రుమెంట్ గురించి మనకు తెలిసి ఉండాలి నువ్వు స్కోర్ రాసేటప్పుడు ఈ రేంజ్ బెజును ఇంకోటి ఏదో దాన్ని కొరాంగులస్ కొరాంగులస్ అని ఫ్యూగుల్ హార్న్ అని ఇన్ని రకాల మా బాబు పికోలోస్ ఫ్రూట్స్ చిన్న చిన్న కీ కి హై పిచ్గా ఉంటాయి ఒక వైబ్రోస్ జైలోఫోన్స్ ఇన్ని ఉంటుంది ఆర్కెస్ట్రా ఇదంతా చంపుని ఆర్కెస్ట్రా చుట్టూ ఉండదు కాన్సర్ట్ హార్ కాన్సర్ట్ హార్ ఇన్నిటికీ నువ్వు నోటేషన్ రాసేటప్పుడు అన్నిటికీ ఓ ట్రయాంగిల్ ఒకటి ఉంటుంది ట్రయాంగిల్ టింగ్ అని కొడతాడు అది అది ఒక హై ఫ్రీక్వెన్సీ ఆ ఫ్రీక్వెన్సీ కూడా ఎక్కడ టెంపనీ సింఫనీ డ్రమ్స్ ఉంటాయి టెంపనీ డ్రమ్స్ పెడల్ టెంపరీస్ ఈ కూడా కాన్ బేస్ డ్రమ్ను కొడితే మొత్తం బేస్ డీపెస్ట్ బేస్ ఇన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి అన్నిటికీ ఎక్కడెక్కడ వాడాలి అని స్కోర్లో థియరీ ఉంటుంది దాన్ని ఆ థియరీ చదివి అకార్డింగ్లీ టు కంపోజ్ అంతేగాని ఇష్టం ఇచ్చినట్టు మనం రాసేసి అంటారంటే అదే ఫుల్గా దాన్ని చదవాలి దాన్ని చదవడానికి అయిపోద్ది సార్ ఎస్ ఇది కాదు మా మ్యూజిక్ వినడానికి ఒక పది జనాలు తీయాలి మనం మ్యూజిక్ వినాలంటే అంత ఆల్బమ్స్ ఉన్నాయి టన్స్ ఆఫ్ మ్యూజిక్స్ ఉన్నాయి మనం వినడానికి లేదు ఇంత సరిపోతుంది ఏ ప్రొఫెషన్ లేదు మరి ఇప్పుడు యాక్టర్ అనేప్పుడు మెరిన్ బ్రాండో వస్తాడు టామ్ క్యూస్ వస్తాడు ఇంకోటి వస్తాడు ఇంకోటి వస్తాడు అది మ్యాడ్డామ్ వస్తాడు లేకపోతే ఇంకోటి వస్తాడు కంపోజర్స్లో ఆయన సిమ్మర్ వరకు ఇప్పుడు జాన్ విలియమ్స్ ఆయన సిరీ గోల్డ్ స్మిత్ అంతా ఇలాగ వస్తుంటారు కానీ మ్యూజిక్ విల్ కీప్ ఆన్ గోయింగ్ అంటే అన్స్టాపబుల్ అన్స్టాపబుల్ మ్యూజిక్ అన్స్టాపబుల్ సో మేము నిజంగానండి మీ దగ్గర నుంచి ఎందుకంటే ఇప్పుడు రాజేశ్వరరావు గారికి అయినా మీ నాన్నగారికి అయినా సినిమా సంగీతం అంతా ఒకటైతే ఆయన పాడిన ప్రైవేట్ ఆల్బమ్స్ ఈ రోజుకి ఈ రోజుకి ట్రెండింగ్ అవి అండి ట్రెండింగ్ అవి ఈ రోజుకైనా ఏ రోజుకైనా ఏ రోజుకి అలాగే ఘంటసాలి బాలు గారికి ఆయన చేయాల్సింది గారు చాలా అదృష్టం అవుతున్నారు చాలా అదృష్ట జాతకుడు గారు ఎందుకంటే అన్ని వేల పాటలు పాడాడు రకరకాల కంపోజెస్ దగ్గర ఏది పడినా బాలసు వాయిస్తోనే పాడాడు గాని అప్పుడప్పుడు కామెడీ పాట అయితే వాయిస్ మార్చి చాలా చాలా పాట ఎన్ని క్లాస్ ఉంది దాంట్లో అట్లా చిన్న వాయిస్ ఓవర్లు అక్కడ చిన్న చిన్నవి పాట కానీ బట్ అన్ని వేల పాటలు పాడి అంత మంది కంపోజర్స్ దగ్గర మెప్పు పొంది అన్ని వేల పాటలు పాటగడిగారు అంటే ఎంత దుష్ట జాతకుడు అయినా కదా పైగా నేను నడుచుకునే విధానం కానీ ఎవరికి వచ్చింది అసలు ఆ ఆర్ట్ టాలెంట్ అందరికీ ఫ్రెండ్ కొన్ని పాటలు ఆయన పాడితే నాకు నచ్చదు అంటే మా మా స్టైల్ ఆ ఫ్లేవర్ కాదు యాక్చువల్ ఓకే ఇంకా ఆయన పాడితే ప్రతి పాట ఆయనలానే పాడతాడు మేము కాంప్రమైజ్ అవ్వాల్సింది ఏం చేస్తాం ఆ గుంపుల్లో వెళ్ళిపోయేది పాటలు అంతే ఆయన పాపులారిటీ అది తల తప్పలేదు ఎంత వెరైటీగా ట్యూన్ చేస్తావా ఇప్పుడు ఆ కొత్త స్టైల్లో మైకిల్ జాక్సన్ లో చేస్తారు ఆయన పాడే విధంగా ఆయన స్టైల్లో పాడతాడు పాట పాటలు ఆ ఫ్లేవర్ అక్కడే సగం ఆల్మోస్ట్ అది పాడిన తర్వాత అప్పటికి హిట్ అవుతుంది చూడ సాంగ్ అంటే ఆయన వాయిస్ లో ఉన్న కంపోజిషన్స్ కొన్ని మామూలు అయిపోతుంటాయి ఆయన పాడుతూ ఉంటే సరే ఇంకా మేము బట్ ఆయన వాయిస్ పాపులర్ వాయిస్ వాయిస్ తక్కువ ఆ రోజు ఎవరు లేరు ఆ రేంజ్ వచ్చే వాయిస్ అంతలాగా ఆకలింపు చేసుకుని ఉన్నా కూడా ఆన్ ది స్పాట్ సురేష్ పెద్ద సురేష్ ఉండేవాడు తర్వాత మనో తర్వాత వచ్చినాడు అవునండి ఆ తర్వాత ఇంకా మేల్స్ లో ఎవరు పిఠాపురం నాగేశ్వరరావు జనరేషన్ అవును ఎవ్వరు నందమూరి రాజే మధ్యలో రాజా వచ్చాడు చక్రవర్తి ముఖేష్ వాయిస్ అవును మెలడి చక్రవర్తి గారి మేలోడి మంచి వాయిస్ అయింది ఒరిజినల్ వాయిస్ ఒరిజినల్ పెదవుల రాగం హీరోస్ అయ్యే వాయిస్ కాదు బాలీడ్ అంటే డెప్త్ అన్ని రకాల పాటలు ఆయన పాడేసి స్టైలైజ్డ్ బాలి బాగా ప్లస్ అయింది ఆయన వాయిస్ బాగా అయ్యో ఇల్లరాజా గారు మీ పాటలు కానీ ఇల్లరాజా గారి పాటలు కానీ ఇలాంటి అద్భుతమైన పాటలు పాడే గారికి తమిళ్ ఎవడి వల్ల కాదండి నిజంగా గారిని మన మధ్యలో సూర్యుడు చంద్రుడే సూర్య ఎంటైర్ సూర్యు ఇండస్ట్రీకి అంటే సంగీత ప్రపంచాన్ని సంగీత ప్రపంచం సంగీత ప్రపంచం అది ఏ లాంగ్వేజ్ అనే కావచ్చు సూర్యచంద్రులు అండి ఇద్దరు ఎవరు పుట్టరు పుట్టబోరు ఇంకా అల్లే అంతే